పక్షుల కిలకిలా రావాలు వింటే మనసు పులకించిపోతుంది. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు రెక్కలు తొడిగి రెపరెపలాడే ఆ పక్షులను చూసి సంభ్రమాశ్చర్యాలకు గురవుతారు. మనసులో ఉన్న బాధ తొలగిపోతుంది. అందంగా పక్షులు ఉంటాయి. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరింగ అభయారణ్యానికి విదేశాల నుంచి చుట్టాలు వస్తారు. అదేనండి, పలు రకాల విదేశీ పక్షులు. వాటిలో రష్యా నుంచి ఎగిరొచ్చిన గ్రేట్ not, Europe నుంచి విచ్చేసిన యురేసియస్ ఆయిష్ క్యాచర్, ఇలా ఒకటి కాదు రెండు కాదు 39,725 విదేశీ పక్షులు వచ్చాయి. ఇటీవల అటవీ శాఖ ప్రైవేటు వ్యక్తుల భాగస్వామితో కలిసి బర్డ్స్ కౌంటింగ్ ప్రక్రియ నిర్వహించగా ఇన్ని రకాల పక్షులు వచ్చినట్టు వాళ్ళు తేల్చారు. వివిధ దేశాల్లోని పక్షులు ఆవాస ప్రాంతాలు మంచుతో కప్పేయబడడంతో వాటి కడుపు నింపుకునేందుకు కోరంగి అభయారణ్యానికి వచ్చినట్టుగా అధికారులు వెల్లడించారు. పక్షుల గణన కోసం 12 బృందాలు పనిచేస్తాయని, కోరంగి అభయారణ్య పరిసర ప్రాంతాల్లో వీరు గణన చేస్తారని అటవీశాఖ వైల్డ్ లైఫ్ కోరింగ అధికారి ఎస్ఎస్ఆర్ వరప్రసాద్ మహేష్లు తెలిపారు. ఈ పక్షుల రాక తమకెంతో సంతోషమని స్థానికులు కూడా చెప్తున్నారు. 106 జాతులకు చెందిన పక్షులు రావడం మామూలు విషయం కాదు. ఇవి ప్రతి సంవత్సరం వస్తాయని అధికారులు వెల్లడించారు. అయితే ఈసారి గతం కంటే తక్కువ వచ్చాయి. అయినా రకరకాల పక్షులు వాటిని చూసేందుకు కోరింగ అభయారణ్యానికి సందర్శకులు కూడా తరలి వెళ్తున్నారు. వాటిని చూడగానే మనసు పులకించిపోతుంది.